ఏమ్మా చామంతి, ఎలా ఉన్నావు?
అక్క బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
మగువాలో రాక్షసి ఎవరన్నా ఉందంటే ఈ పిల్లనే. రాక్షసి అంటే కస్టమర్లకి నచ్చేంత వరకు చూపిస్తానే ఉంటుంది, చూపిస్తానే ఉంటుంది శారీస్ అన్నీ కూడా. ఖచ్చితంగా వచ్చిన కస్టమర్ తీసుకుని వెళ్ళాలబ్బా, అట్లా చేస్తుంది. అవునా కదా?
Thanks అక్క,
ఇది పొగల్లా పప్ప, నేను రాక్షసిని తిట్టినా నేను.
నాకే పొగిడినట్టే ఉంది.
సరే, శారీస్ ఏం చూపిద్దాం ఈరోజు? కొత్తగా శారీస్ ఏమొచ్చాయి?
కాశ్మీర్ జార్జెట్ వచ్చింది అక్క.
కాశ్మీర్, ఈ ఎండకి చలి చలిగా కాశ్మీర్ లాగానా?
అంతే కదక్క.
సరే, ఏమేమి చూపిద్దాం? కలర్స్ అన్ని చూపించేస్తాయి, డిజైన్స్ ఎంత ప్రైజ్లు వచ్చాయి?
మనము ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం, అందులో కలర్స్ అయితే ఇచ్చేద్దాం. ఇది చూడండి, చిన్న డిజైన్ తో వచ్చేస్తుంది శారీ, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది డిజైన్. కట్టు చెరుగు అలా ఏమి ఉండదు అనమాట, అంతా ఫుల్ డిజైన్. షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట.
క్లాత్ ఏమిది?
కాశ్మీర్ జార్జెట్ అక్క.
కాశ్మీరీ జార్జెట్ పేరే ఇదా?
అవునక్క,
సో మొత్తం వీవింగ్ అనమాట ఇది.
అవునవును.
అండ్ బార్డర్ కూడా చిన్న బార్డర్, చాలా ప్రిటీగా ఉంది.
చిన్న బార్డరు అంటే వేసుకున్నా కూడా లుక్ అఫీషియల్ గా కనిపిస్తాయి, ట్రెడిషనల్ గా కూడా ఉంటాయి అక్క, చాలా బాగుంటాయి. మనకి బ్లౌజ్ కూడా అంటే వేరేది ఏమి ఇవ్వలేదు అనమాట, సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు కాబట్టి వేసుకున్నా కూడా కంఫర్ట్ గానే ఉంటది. అదే వేరేది ఇస్తే కొంచెం ఇరిటేటింగ్ గా లేకపోతే ఏదో వేరే శారీలో లాగా ఉంటది. ఇది పళ్ళు, బ్లౌజ్ టోటల్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ కూడా పన్నా ఎంత వచ్చింది చూద్దామా?
మనకి శారీ పన్నా వస్తుంది, మీటర్ వచ్చేస్తుంది అక్క, మీటర్ కన్నా ఎక్కువ ఇచ్చినాడు ఇది.
అబ్బా బాగా వచ్చాడు కదా.
అవును.
సో మనం కొంచెం డిఫరెంట్ నెక్ పెట్టించుకుంటే సో బాగా అనిపిస్తుంది. యంగ్స్టర్స్ అందరూ కూడా వాడొచ్చు దీన్ని. అండ్ టజిల్స్ కూడా సూపర్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. దీంట్లో కలర్స్ ఏమున్నాయి ఫస్ట్ చూపిస్తాను, తర్వాత ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను.
మనకి ఇవైతే 6 కలర్స్ వచ్చాయి అక్క.
మొత్తం బాక్స్ ఐటమ్ ఇది.
అవునక్క,
క్వాలిటీ బాగుంది, సాఫ్ట్గా ఉంది క్లాత్.
క్వాలిటీను బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మనకి
అండ్ ఇంకొకటి, ఇప్పుడు పెళ్ళిళ్ళకి అన్ని పట్టు శారీస్ కట్టాలంటే ఈ ఎండకి ఇరిటేట్గా ఉంటుంది.
ఇరిటేటింగ్ గా ఉంటది.
బట్ ఈ సారీ
ఇవైతే ఈజీగా క్యారీ చేసేయచ్చు అక్క, చాలా బాగుంటాయి.
చూసాక కూడా గ్రాండ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. అండ్ ఈ సారీ కాస్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేటప్పటికి మనకు 2500 రూపీస్ వస్తుందండి. 2500 rupees after discount. Colour chart అయితే ఇలా అయితే ఉంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. ఒకవేళ మీరు ఈ సారీ నచ్చినట్లయితే, క్లాత్ అయితే చాలా బాగుంది, మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. అలాగే డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే maguvafashionmall, Rajendra handloom opposite సోరోజన్ పక్కన అండి.
అక్క ఈ కలర్ చూడు, డిఫరెంట్ గా ఎర్రగడ్డ పొట్టు కలర్ అయితే వచ్చేసింది.
ఏం పొట్టు?
ఎర్రగడ్డ పొట్టు కలర్, ఆనియన్ పింక్ అని చెప్పొచ్చు ఇంగ్లీష్ లో అయితే.
ఓహో, ఆనియన్ పింక్ ఇది.
శారీ మనకి చిన్న బుటీస్ తో ఇచ్చేస్తాడు అనమాట. కడ్డీ జార్జెట్ టైప్ వచ్చేస్తది, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో ఇచ్చేస్తారు బుట్టాస్ వచ్చి. దీని కాంబినేషన్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కానీ ఇలాచి గ్రీన్ అని కూడా చెప్పుకోవచ్చు మనం.
ఇలాచి గ్రీన్. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, అసలు రివర్స్లో ఉంది, ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ డిఫరెంట్ గా ఉంది అక్క, మనం ఎప్పుడు చూసిండము ఎప్పుడు వేస.
నాకు బాగా నచ్చింది చామంతి బ్లౌజ్, చాలా బాగా నచ్చింది. అండ్ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది ఇది.
అవును, మనకి బార్డర్ వచ్చేసరికి సాటిన్ లో గ్యాప్ బార్డర్ ఇచ్చేస్తాడు అనమాట. చిన్న బార్డర్ అయినా కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చేస్తాడు.
గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, సేమ్ సేమ్ అదే ప్రైస్.
ఇది 25 వస్తుంది అక్క, 2499.
ఓకే, దీంట్లో కలర్స్ ఏమన్నా చూద్దామా?
చూసేద్దాం.
సో ఇందులో కలర్స్ చూడండి ఒకసారి. సో అన్ని కూడా డార్క్ షేడ్స్ వచ్చాయన్నమాట, చాలా బ్రైట్ గా ఉన్నాయి. 2500 రూపీస్ లో అయితే వస్తుంది. కాశ్మీరీ జార్జెట్ శారీ అండి. బుటాస్ కానీ క్లాత్ కానీ చాలా సాఫ్ట్ గా ఉంది, కంఫర్ట్ గా ఉంది. అండ్ కట్టుకున్నా కూడా చాలా సన్నగా కనిపిస్తాం, ఎందుకంటే ఇది మంచిగా హగ్గింగ్ శారీ ఫీలింగ్ వస్తుంది అనమాట క్లాత్ వచ్చేటప్పటికి. సో కలర్స్ చూసారు కదా, బ్రైట్ అయితే ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలన్నట్లయితే ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సేమ్ అక్క, ఫ్యాబ్రిక్ అయితే ఏవి చేంజ్ అవ్వలేదు, కానీ డిజైన్స్ అయితే అన్ని మారినాయని చెప్పొచ్చు. ఇదైతే కడ్డీ జార్జెట్ లోనే మనకి పళ్ళు షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
లైట్ లావెండర్ షేడ్ ఇచ్చేసాడు అనమాట. శారీ టోటల్ అంతా మనకి పీచ్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంటది చూడండి, చాలా బాగుంది.
పీచ్ లో వచ్చేసింది.
వేసుకున్నా కూడా ఏ ఫేర్ ఉన్న వాళ్ళకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది అక్క ఇదైతే కలర్.
నాకు మెయిన్ క్లాత్ బాగా నచ్చిందబ్బా. సిఫాన్ జార్జెట్ స్టైల్లో ఉంది కదా ఇది కొంచెం చూస్తుంటే.
అవునవును అవును
ఓకే, 2500 రూపీస్ అండి.
అవును.
సో దీంట్లో కలర్స్ చూద్దాం. ఈ క్యాటలాగ్ అంటే ఈ డిజైన్ మారుతుంది అండి, మీకు బాడీ డిజైన్ అంతా కూడా మారుతుంది. ఇందులో వచ్చే కలర్స్ చూద్దాం.
ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి అక్క, 12 కలర్స్ ఏమొచ్చాయి.
12? అమ్మ బాబోయ్.
అవునక్క,
ఓకే, మంచి బ్లూ డార్క్గా ఉంది, చాలా బాగుంది అసలు, బ్రైట్గా.
పికాక్ బ్లూ అని చెప్పొచ్చు. నాకైతే ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది అక్క, యాష్ కలర్.
వైన్ ఉంది, లావెండర్ కలర్,
అంటే ఇవన్నీ టోటల్ అన్ని మనకి కాంట్రాస్ట్ బేసే వచ్చాయి అక్క, కాంట్రాస్ట్.
బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో ఆపోజిట్లో. పర్పుల్ కలరు,
ఇదండి ఇవి.
ఆరెంజ్ కూడా వచ్చేసింది ఆ రకంగా.
అవును, ఆరెంజ్ కి అయితే మనకి డిఫరెంట్ గా రెడ్ షేడ్ ఇచ్చాడు అనమాట బ్లౌజ్, చాలా బాగుంది.
రస్ట్ ఆరెంజ్, రస్ట్ ఆరెంజ్ నాకు భలే నచ్చింది కలర్. ఓపెన్ చేద్దాం. వావ్ వావ్. అండ్ ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ కలర్ అయితే, రస్ట్ ఆరెంజ్ అనేది. సో దీంట్లో
బ్లౌజ్ నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అసలు. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది కాంబినేషన్.
ఓకే, 2500 రూపీస్ అండి ఈ శారీ కూడా. క్యాటలాగ్ అయితే మనకు 12 కలర్స్తో వచ్చేసింది. సో ప్రతి కలర్ కూడా హైలైట్ గానే ఉందండి. సో ఇంట్లో సిస్టర్స్ కానీ సో అలా మాకు 2-3 తీసేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి చాయిస్ అనమాట ఇందులో. ఎందుకంటే ఒకే డిజైన్లో మనం తీసుకోవచ్చు, ఒకే బడ్జెట్లో కూడా, ఎక్కడ కూడా వేరియేషన్స్ లేకోకుండా. అండ్ క్వాలిటీ ఆల్సో చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఒక్కసారి చూడండి, మీకే తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉందనేది. సూపర్ ఫైన్గా ఉంది, స్మూత్గా. అండ్ కాశ్మీరీ జార్జెట్ అంటే నిజంగానే అంతే, కాశ్మీర్ అనగానే ఒక ఫీలింగ్ అనమాట, అంతే ఫీలింగ్ ఈ శారీ చూసిన వెంటనే కూడా మీకు అనిపిస్తుంది. సో నెక్స్ట్ శారీ చూద్దామండి.
ఇది కూడా దాంట్లోనే ఒకటి అక్క, కానీ ఇదైతే క్లాత్ కూడా డిఫరెంట్ గా ఉంటది, ప్రైస్ కూడా దాంతో పోలిస్తే డిఫరెంట్ గానే ఉంది అక్క. ఇది 1849 వచ్చేస్తుంది అనమాట.
అండ్ క్లాత్ ఇది కొంచెం వేరే క్వాలిటీనా?
వేరే క్వాలిటీ వస్తుంది, వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటది అనమాట.
వామ్ సిల్క్. ఓకే, కాశ్మీరీ సిల్క్ వేరే, వామ్ సిల్క్ వేరే అయితే.
అవును, ఇది పళ్ళు, ఇవి కూడా కాంట్రాస్ట్ అక్క.
ఓకే
ఇది బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు, జాక్వార్డ్ టైప్ ఇచ్చేస్తారు.
ఓకే ఓకే,
శారీ టోటల్ అంతా మనకి చెక్స్ లో.
వీవింగ్ ఇచ్చేసాడు అంతా కూడా.
అవును
ఓకే, బార్డర్ ప్లేస్లో మొత్తం అంతా ఇట్లా ట్రీస్తో హైలైట్ చేసాడు అంతా కూడా.
అవును,
అండ్ ఇది కూడా బాగుంది కదా క్లాత్ కానీ. సో బ్లౌజ్ గ్రాండ్గా వచ్చింది ఇది.
క్లాత్ బాగుంది. అవును, క్లాత్ బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. వేసుకున్నా కూడా కంఫర్ట్ గా ఉంటది అక్క, బాగుంటది.
ఓకే, నెక్స్ట్ దీనిలో కలర్స్ చూద్దామా?
అవునక్క.
సో మనం 2500 రూపీస్లో ఆ డిజైన్ నచ్చిందంటే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మనకి ఈ ప్యాటర్న్ ఇలా చెక్స్ ప్యాటర్న్ నచ్చిందన్నా కూడా మనకి 1800 రూపీస్లో వచ్చిందండి ఈ శారీ వచ్చేటప్పటికి. ఒకసారి మీరు చూడొచ్చు కలర్స్ కూడా ఇలా ఆపోజిట్ ఇది ఏదైతే మనకు బార్డర్ వస్తుందో ఈ బార్డర్ ప్లేస్లో మనకు బ్లౌజ్ వస్తుంది అన్నట్లు. ఇంకా సేమ్ ఇవన్నీ కూడా కలర్స్ అనమాట.
1849 అక్క.
1849 రూపీస్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. అండ్ ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్ అండి. ఎవ్రీడే న్యూ స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్లోర్లో. అండ్ ఇవాళ వచ్చిన కొత్త స్టాక్ అయితే ఇలా మేము ముందు అయితే పెట్టేస్తాము. ఇవే కాకుండా మన కాటన్లో హ్యాండ్లూమ్ కాటన్ నెంబర్ ఆఫ్ varieties వచ్చాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ కాటన్ లవర్స్ వెతుకుతూ ఉంటారు. ఒక్కసారి చూస్తే హ్యాండ్లూమ్ కాటన్, కోల్కతా కాటన్ అని చెప్పేసి న్యూ ఐటమ్స్ అయితే వచ్చేసాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఎవ్రీ కలెక్షన్ కూడా చాలా బాగుంటది. అండ్ మెన్స్లో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారనమాట. సమ్మర్కి స్పెషల్ కలెక్షన్ కూడా దొరుకుతుంది వీళ్ళ దగ్గర అయితే. అండ్ maguvafashionmall నుంచి అయితే ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.